కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు చేసిన దాడులను ఖండిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురంలో మానవహారం నిర్వహించి పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇటువంటి దుర్మార్గులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి దాడులను ఖచ్చితంగా ఖండిస్తామని కూటమి నాయకులు, కార్యకర్తలు తెలియజేశారు.
పాకిస్తాన్ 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 పాకిస్తాన్.
ఉగ్రవాదం, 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 భారతీయుల ఐక్యత! ఖబర్దార్, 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 ఖబర్దార్.
జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడిని ఖండిస్తూ గత మూడు రోజులుగా మనం నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం రాజోలు నియోజకవర్గంలో. మొట్టమొదటి రోజున మలికిపురంలో, ఆ రోజున మనం కొవ్వొత్తులతో ర్యాలీ చేశాం. అలాగే నిన్న రెండో రోజున రాజోల్లో మళ్ళా కొవ్వొత్తులు ర్యాలీ చేశాం. మన నిరసనని పూర్తి స్థాయిలో వ్యక్తపరచడం జరిగింది. అలాగే ఇది మూడవ రోజు, మూడవ సంతాన సంతాప దినం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున చూస్తూ ఉంటే సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దుర్మార్గపు చర్య, దుష్ట చర్య పూర్తిగా మనం గరు ఖండిస్తూ ఉన్నాం. ఇరవై ఎనిమిది మందిని బొట్టు పెట్టి బొట్టను పెట్టుకున్నారు, పద్దెనిమిది మంది గాయాలు పాలయ్యారు. అన్యాయం. ఈ అన్యాయం ప్రతిఘటిస్తూ అందరం కూడా ఎవరైతే దీనికి అసూలు బాసారో, ఎవరైతే గాయాలు పాలయ్యారో వారందరికీ కూడా వారిని, వారి కుటుంబాలకి ప్రగాఢమైన సంతాపాన్ని వ్యక్తం చేస్తూ మనం నిరసనలు చేస్తూ ఉన్నాం, శాంతియుతమైన నిరసనలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ర్యాలీల్లో లేకపోతే ఈ మానవహారంలో పెద్ద ఎత్తున ఈ రోజున మీరందరూ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అందరికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి పెద్ద ఎత్తున జాతీయత భావాన్ని మీరు వ్యక్తపరుస్తూ, జాతీయతను ఉట్టుపడేటట్టుగా పెద్ద ఎత్తున స్లోగన్స్ చెప్తూ ఈ రోజున మనం మన జాతీయతని వ్యక్తపరిచాం. మీకందరికి కూడా అభినందనలు. తప్పనిసరిగా ఇది ఒక మంచి మార్క్. ఇది మనం ఒక ఈ ఇలాంటి దుశ్చర్యల్ని దుశ్చర్యల్ని దుండగులు చేసిన ఈ దుశ్చర్యల్ని మనం ఖండించి భారతావని అంతా ఒకటే, మనం కంతా కలిసి కట్టుకున్నాం. ఏ ఒక్క పాకిస్తానీ చర్యలను మనం ఒప్పుకోము, దుశ్చర్యల్ని తిప్పికొడతాం. ఆల్రెడీ రా మన ప్రభుత్వం ఏదైతే ఉందో, మన దేశ ప్రభుత్వం ఆల్రెడీ చర్యలు స్టార్ట్ చేశారు. కాబట్టి ఈ సందర్భంగా మన ప్రభుత్వానికి, దేశ ప్రధానికి తప్పనిసరిగా మన యొక్క పూర్తి సహకారాన్ని, మన యొక్క మన యొక్క అంతా వ్యక్త సంఘీభావాన్ని వ్యక్తపరుచుకుంటూ తప్పనిసరిగా ఆ ఫ్యామిలీస్ ఎవరైతే సఫర్ అవుతున్నారో ఈ రోజున వారికి సానుభూతి వ్యక్తపరుస్తూ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you for participation. Thank you each one and one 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 of you.
Bharat మాతాకి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని, కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని, కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. పాకిస్తాన్, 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 పాకిస్తాన్. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని, కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని, కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని. పాకిస్తాన్, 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 పాకిస్తాన్. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. Down down Pakistan, down down Pakistan, down down, down down.
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. बोलो स्वतंत्र भारत की, भारत माता की, भारत माता की।
కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని, పాకిస్తాన్, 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 పాకిస్తాన్. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. బోలో స్వతంత్ర భారత్ కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
పాకిస్తాన్ ఖబర్దార్, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. మతోన్మాదం, మతోన్మాదం, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, మతోన్మాదం, మతోన్మాదం.